కాఫీ గాని టీ గాని తీసుకుంటావా?
ఇప్పుడేం అక్కర్లేదు, వర్క్లో ఉన్నాను, డిస్టర్బ్ చేయొద్దు. చిచి వదులు. ఏంటిది, బుద్ధుందా నీకేమైనా? సిస్టర్, భార్యాభర్తల సంబంధం అంటే నీకు అసలు అర్థం కాలా. చేరుకోవాల్సిన గమ్యం చేరుకోవాలంటే భార్యకు దారి తెలుసు, భర్తకి డ్రైవింగ్ తెలుసు. ఒక గమ్యం చేరుకోవాలంటే ఇద్దరు కలిస్తేనే సంసారం. ఇది నువ్వు ఎప్పుడు అర్థం చేసుకుంటావో అప్పుడే నీ సంసారం బాగుంటుంది. తప్పుకో. Good morning sir.
Good morning. Hello Arjun, take your seat.
Thank you sir.
Mister Pavan,
Sir.
he's Mister Arjun.
Okay sir.
Hello.
Hi
ఇతను కొత్తగా జాయిన్ అయ్యాడు.
sir.
అతను వర్క్ ఎక్స్ప్లెయిన్ చేసి సీట్ ఎక్కడో చూపించండి.
Okay sir.
Okay okay.
Thank you sir.
ఇదే మీ క్యాబిన్. okay.
Thank you. కానీ హే ఛీ వదిలే, ఏంటి నువ్వు చేస్తున్న పని?
ఏంటి, మా కాలేజీలో నేను చదువుకునేటప్పుడు ఇంతమందిని చూశాను. ఏంటి నీ పొగరు?
సిస్టర్గా ఆలోచించా, ఇలాంటి వాడిని కాదు.
ప్లీజ్ ఒక్కసారి రా, ఒక్కసారి ప్లీజ్ ప్లీజ్ అర్జున్,
నా మాట నువ్వు ప్లీజ్ వదులు, వదిలి, చెప్పేది నీకే, వదులు. చావనైనా చస్తాను కానీ ఈ పని మాత్రం నేను చేయలేను.
నీకు దండం పెడతాను, ప్లీజ్ అన్నయ్య, అంత పని మాత్రం చెయ్యొద్దు.
ఇంకెప్పుడు ఈ విధంగా ప్రవర్తించకు. నీకు అన్నయ్యగా కావాలంటే మాట్లాడు, లేకపోతే లేదు. లేకపోతే నేను చచ్చిపోయిన తర్వాత ఏడుస్తూ లేయి. ఫ్రెండ్ భార్య అంటే చెల్లెలతో సమానం. నీకు ఆ విషయం తెలిసినట్లేదు. మనిషికి పశువుకి చాలా తేడా ఉంటుంది. జంతువులకు మనిషికి చాలా తేడా ఉంటుంది. మనిషికి విజ్ఞానం తెలివి ఉంటుంది, అది లేదు నీకు నశించిపోతుంది. ముందు అది తెలుసుకో. నువ్వు కావాలంటే మీ ఇంట్లో మీ చెల్లెలుంటే చెప్పు, నే తాళి కడతా.